Okay okay sir, thank you.
Press మిత్రులకి, ముఖ్యంగా వేదిక మీద ఉన్న పెద్దలు అందరికీ, వర్గీస్ గారికి, అలాగే మా అన్న దేవరాజ్ గారికి, మధు గారికి, అలాగే రాహుల్, ఇంకా జోసెఫ్, మునిబాబు అందరికీ నమస్కారం. ఈరోజు మొదటిగా ఈ ప్రెస్ మీట్ మొదలుపెట్టే ముందు హృదయపూర్వకంగా నేను గంటా రాహుల్కి కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాను. Thank you very much Rahul. You're a young and dynamic personality. And then మీకు ఒక సుందర్ కుమార్ లాంటి ఫాదర్ ఉన్నారు. సుందర్ కుమార్ కూడా చిన్నప్పటి నుంచి పోరాటాల నుంచే వచ్చాడు పైకి, ఎవరికి దాసోహం అని రాలేదు. కాబట్టి సుందర్ కుమార్ నాది కాబట్టి నేను డెఫినెట్గా నీ యొక్క బాధ్యత నేను తీసుకుంటాను, పొలిటికల్ బాధ్యత డెఫినెట్గాను నాన్నతో పాటు నేను కూడా తీసుకుంటాను డెఫినెట్గా. బట్ నీకు మటుకు మరొకసారి thanks చెప్తా ఉన్నాను. వన్ థింగ్, ఈ రోజున రాష్ట్రంలో పరిస్థితులు ఏ రకంగా ఉన్నాయో మనందరికీ తెలుసు. ఈ రోజున ప్రభుత్వం వచ్చి ఎనిమిది నెలలు అయింది, ఎనిమిది నెలలు దాటేస్తుంది. ఈ రోజున పేద ప్రజలు కానీ లేకపోతే ప్రభుత్వం మీద ఆధారపడుతున్న వర్గాలు కానీ చాలా దారుణంగా నష్టపోయి ఏమీ తోచని పరిస్థితుల్లో ఈ రోజున ఉన్నాయి. దానికి కారణం మనందరికీ తెలుసు. ఎలక్షన్లో నెగ్గడానికి ఒక మాట, ఎలక్షన్ ముందు ఒక మాట, ఎలక్షన్ తర్వాత ఒక మాట. అంటే ఈ కూటమి ప్రభుత్వం ఎలక్షన్ ముందు సూపర్ సిక్స్ పథకాలు అమలు చేస్తాం, లేకపోతే పేదలను ఆదుకుంటాం, అన్నీ చేస్తామని చెప్పి ఈ రోజున డబ్బు లేదంటుంది. ఖజానాలో మీరు ఎలా అమలు చేయగలరంటే మేము అలా ఎలా చేయగలం, మేము మాకు అన్ని లెక్కలు ఉన్నాయి మాకు అని చెప్పేసి ఆ రోజున గప్పాలు కట్టారు. తీరా ఈరోజు వచ్చేటప్పటికల్లా ఆర్థిక పరిస్థితి బాగాలేదు, రకరకాల వంకలు చెప్తున్నారు. ఈ సం ఈసారికి తల్లికి వందనానికి ఈ సంవత్సరం లేదు, నిరుద్యోగ భృతి ఇవ్వలేం, లేకపోతే స్కాలర్షిప్లు ఇవ్వలేం, ఏమి ఇవ్వలేం. ఒక పెన్షన్ తప్పితే, అలాగే ఉచిత బస్సు ఇవ్వలేం. ఒక పెన్షన్ తప్పితే ఏమీ సూపర్ సిక్స్ అన్న పథకాలు ఏమీ అమలు జరిపే పరిస్థితుల్లో లేరు. అన్నిటికన్నా దారుణంగా పేద ప్రజల్ని చాలా ఇబ్బంది పట్టే స్కీమ్స్ అయినటువంటి చాలా స్కీమ్స్ని ఇంప్లిమెంట్ చేయట్లేదు. ఇప్పుడు ప్రభుత్వంలో ప్రభుత్వం మీద ప్రజల్లో చాలా యొక్క చాలా నైరాశ్యం వచ్చింది, ప్రభుత్వం పట్ల విముఖత వచ్చింది. ఇటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వాన్ని ప్రశ్నించే గొంతుకు కావాలి. ప్రభుత్వాన్ని ప్రశ్నించే గొంతుకుని మనం కౌన్సిల్కి పంపించగలిగితే మనకి మన తరపున, ప్రజల తరపున ఒక గొంతుకు మనకి కౌన్సిల్లో వినబడుతుంది. ఆ గొంతుక మన విజయ్ సుందర్ అయి ఉండాలి, గడ్డం విజయ్ సుందర్, జీవి సుందర్. ఖచ్చితంగా ఆ గొంతుక అయితే ప్రభుత్వం దిగొస్తుంది. కారణం ఏంటంటే ఈ రోజున్న ప్రతిపక్షాలు ఏమీ కూడా అధికార పక్షం వైపు మాట్లాడలేని పరిస్థితుల్లో ఉన్నాయి.
అదేవిధంగా వాళ్ళకి సర్వీస్ అకౌంటబిలిటీ కూడా నేను బాధ్యత తీసుకుంటానని మీ అందరికీ చెప్తున్నాను. కాంట్రాక్ట్ ఉద్యోగస్తుల సమస్యల పట్ల కౌన్సిల్ లోపల బయట కూడా మాట్లాడతానని చెప్పి. తర్వాత ఆంటర్ప్రెన్యూర్షిప్ డెవలప్మెంట్ సెల్ ప్రతి పార్లమెంట్ నియోజకవర్గంలో పెడతానని చెప్పాను. దాని ద్వారా అప్పుడే గ్రాడ్యుయేట్ అయ్యి బయటకు వెళ్తున్న గ్రాడ్యుయేట్స్కి ఏదన్నా వాళ్ళ కొత్త ప్రాజెక్ట్స్ కానీ ఏదైనా పెట్టుకోవాలనుకుంటే ఒక నేషనలైజ్డ్ బ్యాంక్ ద్వారా వాళ్ళకి పిఎంఈజీపీ అని, ముద్ర అని, స్టాండప్ ఇండియా అని, స్టార్టప్ ఇండియా అని లక్ష రూపాయల దగ్గర నుంచి మొదలు పెట్టుకుని ఐదు కోట్ల వరకు కూడా వాళ్ళకి లోన్స్ ఇప్పిస్తాం అనుకుంటున్నాను. సిజిటిఎంఎస్సి పద్ధతిలో కొల్లేటరల్ ఫ్రీ లోన్స్ ఇవన్నీ కూడా లక్ష రూపాయలు మొదలు పెట్టుకుని ఐదు కోట్ల వరకు. దాని తర్వాత మీరు చూసుకుంటే ప్రైవేట్ ఉద్యోగస్తుల గురించి మాట్లాడుతున్నాను. వాళ్ళకి ఈ రోజున ఏ ప్రైవేట్ ఉద్యోగి కన్నా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కానీ వాళ్ళు అడాప్ట్ చేసుకోకపోతే వాళ్ళు ఉద్యోగాలు నిలవడం చాలా కష్టం. కాబట్టి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వాడుకుని వాళ్ళ ఉద్యోగాలు నిలిచే నిలిచేటట్టు, వాళ్ళ స్కిల్ ఎన్హాన్స్ చేసేటట్టు ఒక ఆన్లైన్ ఫ్రీ కోర్స్ మాడ్యులేషన్ కూడా వాళ్ళకి పెడదాం అనుకుంటున్నాను. తర్వాత ప్రభుత్వ ఉద్యోగ ఉద్యోగస్తులకు సంబంధించి వాళ్ళకి ఏ విధమైన ప్రామిస్లు కూడా నాకు ఫేక్ ప్రామిస్ ఇవ్వడం ఇష్టం లేదు. కాబట్టి ప్రభుత్వ ఉద్యోగస్తులకు ఏ విధమైన ప్రామిస్ ఇవ్వాలంటే ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తులు తప్పితే నాలాంటి ఇండిపెండెంట్ ఇండిపె ఇండివిజువల్ ఎమ్మెల్సీలు ఏ విధమైన ప్రామిస్ ఇచ్చినా అది ఫేక్ ప్రామిస్ అవుతుంది. కాబట్టి నాకు ఫేక్ ప్రామిస్ ఇవ్వడం ఇష్టం లేదు. కాబట్టి ప్రభుత్వ ఉద్యోగస్తులు నేను ఏ విధమైన హామీలు ఇవ్వట్లా.
నేనేం చెప్తున్నానంటే పూర్తి మనస్సాక్షితో మనస్ఫూర్తిగా ప్రభుత్వ అసోసియేషన్స్, వాళ్ళ ఉద్యోగ సంఘాలు, వాళ్ళ ఉపాధ్యాయ సంఘాలు ఏవైతే ఉన్నాయో ఖచ్చితంగా వాళ్ళతో కలిసి నడుస్తానని, ఓల్డ్ పెన్షన్ సిస్టమ్ని సపోర్ట్ చేస్తానని, ట్వెల్త్ పిఆర్సీని సపోర్ట్ చేస్తానని, వాళ్ళ యొక్క పెన్షన్ బెనిఫిట్స్ టైంకి అందేటట్టు వాళ్ళ ఉద్యోగ సంఘాలతో కలిసి నడుస్తానని మీ అందరికీ చెప్తున్నాను.